హలో అందరికీ, ఈ వీడియోలో వంటింటి చిట్కాలు అయితే చాలానే చూస్తారు. అలాగే నా ఛానల్లో చాలా ఈజీ టిప్సే ఉంటాయి. చాలా వరకు ఇంట్లో వాడేటివి, వాటిని ఎలా రీయూస్ చేసుకోవాలి అవే ఉంటాయి. కాబట్టి వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూసారంటే ఈ సంక్రాంతికి అలాగే రాబోయే ఫెస్టివల్స్ అన్నిటికీ ఇంటినైతే చాలా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. మా బాబు స్కూల్కి వెళ్ళాడు, మా ఆయన బయటికి వెళ్ళాడు. ఒక్కదాన్నే ఇంట్లో ఉన్నప్పుడు ఇలా నాకు నచ్చిన ఫుడ్ అయితే చేసుకొని తింటా అనమాట. నేను ఇప్పుడు ఎందుకు తింటున్నానంటే నేను ఇందులో ఉన్న థమ్స్అప్ని అయితే కనీసం హాఫ్ బాటిల్ అన్నా ఫినిష్ చేయాలన్నమాట. ఎందుకంటే ఈ మిగిలిన కొంచెం థమ్స్అప్తోనే నేను క్లీనింగ్ ఐడియాస్ అయితే మీకు చెప్తాను. నాకు చాలా వరకు మసాలా కర్రీసు, అలాగే చికెను, మటను, అలాగే బిర్యానీలు అవన్నిటికంటే కూడా ఇలా చపాతీ, రోటీ, బటర్ నాన్ అలాంటివి అంటే చాలా ఇష్టం అండి నిజంగా. దాంట్లోకి అదే ఉండాలి ఇదే ఉండాలని ఏం లేదు, జస్ట్ మైనస్ ఉన్నా కూడా పూసుకొని తినేస్తాను నేను. ఇంకా అందులోకి చపాతీలోకి కాఫీ కానీ టీ కానీ లేదంటే కొంచెం ఏదైనా కూల్ డ్రింక్ కానీ ఉందంటే కూడా చాలా ఇష్టం. ఎప్పుడైనా ఒకసారి నా కోసం అదే పనిగా ఇలా చపాతీ కాల్చుకొని మరీ తింటా. ఇట్లా చట్నీస్ అలాంటివి ఏవైనా ఇంట్లో ఉన్నాయి, నేను మళ్ళీ చేయకోకుండా అదే పనిగా నా కోసం ఉన్నాయి అనుకుంటే కూడా ఖచ్చితంగా ఇట్లా ఒక చపాతీ కాల్చుకుంటా చేసుకొని. ఆయిల్ పూసుకొని చేసుకునే చపాతీల కంటే ఇట్లా కాల్చుకునే చపాతీలే నాకు ఇష్టం. అందుకని ఆ స్టిక్ కూడా అదే పనిగా చేయించుకున్నాను నేను. మొత్తం వర్క్ అయిపోయిన తర్వాత ఇంట్లో ఎవ్వరు లేకోకుండా ఉన్నప్పుడు ఇలా చేసుకొని తింటా అనమాట. ఎందుకంటే ఎవరు మధ్యలో వచ్చి లేపరు, ఏ వర్క్ ఉండదనమాట. ఇట్లా విండోలోంచి చూస్తూ ఉంటా, ఎందుకంటే నా పార్లర్కి ఎవరైనా కస్టమర్స్ వస్తే ఖచ్చితంగా పోవాలి కదా. అదే పనిగా పార్లర్లో కూర్చొని ఉండను నేను, ఇంట్లో నుంచి చూస్తూ ఉంటాను అనమాట. ఎవరైనా వచ్చినప్పుడు బెల్ కొడతారు, లేకపోతే పిలుస్తారు, లేకపోతే ఫోన్ చేస్తారు. అందుకని చూస్తూ ఉంటా ఎవరైనా తెలియని వాళ్ళు అట్లా వస్తారనేసి. మీలో ఎంతమందికి ఇలాంటి కాంబినేషన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నా ఫుడ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంక ఈ జ్యూస్ కూడా కొంచెం తాగేసి కొంచెం ఉంచేసి ఇప్పుడు టిప్స్ అయితే చెప్పేస్తా పదండి. ఇలా నాకు ఇష్టమైన ఫుడ్ కొంచెం తిన్నా కూడా ఒక పెద్ద మీల్ తిన్నట్లే నాకు. ఎప్పుడు ఈ థమ్స్అప్ని కొంచెం తాగి పడేయడము, లేకపోతే మిగిలింది పక్కన పెట్టేయడం చేస్తా ఉంటాం కదా. ఇప్పుడు క్లీనింగ్ టిప్స్ ఎలా ఉంటాయో చూపిస్తా పదండి. అమేజింగ్ ఉంటాయండి నిజంగా. ఈ విధంగా మనం ప్రమిదలు ఉంటాయి కదా మన దగ్గర, ఇత్తడి, రాగి, అలాగే పట్టీలు, వెండి అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇట్లా గారలాగా పట్టేసి ఉంటాయి, మనం ఎంత తోమినా పోగకుండా ఉంటాయి కదా. అలా అని మరీ ప్రెజర్ పెట్టి కూడా తోమలేము. జస్ట్ ఈ కొంచెం లిక్విడ్ని ఇలా యూస్ చేసామంటే నీట్గా క్లీన్ అయిపోతాయండి. అసలు తోమాల్సిన పనే లేదు. ఈ కొంచాన్ని ఒకదానికే కాదు, ఎన్ని ఇలాంటివి ఉంటే అన్నిటికీ వాడుకోవచ్చు దాన్నే. ఈ సామాన్ల కోసం అంత జ్యూస్ కొనాలా అనే డౌట్ వస్తుంది మీకు. కాకుంటే కొంచెంతో కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇట్లా ఒక బౌల్లో పెట్టేసేయండి. బౌల్లో పెట్టేసి మనం ఏ ఐటెం అయితే క్లీన్ చేయాలనుకుంటున్నామో ఆ ఐటెంని ఇలా పోసేసి ఇలా పెట్టేసేయండి. ఇలా వన్ బై వన్ పెట్టుకుంటూ నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను జ్యూస్ అంతా ఇందులో వేసేసుకున్నా కదా, ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేసేసామంటే జస్ట్ పూసి కూడా వదిలేసేయచ్చండి, ఇలాగే పోసే అని కాదు.
మన స్టీల్ పీచ్ ఉంటుంది కదా, మనం దేవుడి సామాన్లు క్లీన్ చేసుకోవడానికి అలా పెట్టుకొని ఉంటాం. ఆ పీచ్ వేసుకొని జస్ట్ ఒకసారి అలా రుద్దామంటే చాలండి, నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇంకొక డౌటే అవసరం లేదు. నిజంగా ఏది వేయలేదనమాట ఇందులో. నేను నార్మల్గా గిన్నెలు వాష్ చేసుకోవడానికి వాడతాం కదా, ఆ సోప్ కొంచెం వేసేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఒకసారి జస్ట్ అలా రుద్దానంటే క్లియర్గా అర్థమైపోతుంది మీకు ఎంతవరకు పోతుంది అనేది. చూడండి, జస్ట్ నేను దీంతో అలా ప్రెస్ చేసి కూడా అనలేదు, జస్ట్ పై పైనే అన్నానండి, నీట్గా వచ్చేసింది. చూడండి ఎంత షైనీగా వచ్చేసిందో. ఇలా అనమాట. ఈ వాటర్ని ఇంకొక దానికి యూస్ చేసి దాన్ని కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్ వీడియోలోనే క్లీన్ చేసి చూపిస్తానండి. ఎంత నీట్గా పోయిందో మీరే చూడండి. జస్ట్ నేను ఏమీ చేయలేదు, జస్ట్ ఈ వాటర్లో పెట్టా అంతే, అంతకు మించి ఏవి వేయలేదనమాట. చాలా నీట్గా పోయాయి. అంత జిడ్డుగా అలా ఉన్నవి ఎంత షైనీగా రెడీ అయిపోయాయో చూడండి. చిట్టి ప్రమిదలు ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. మనం జస్ట్ ఆ జ్యూస్ని కొంచెం వేసేసి అటు ఇటు పని చేసుకునే లోపల నీట్గా క్లీన్ అయిపోతుందండి. జస్ట్ వాటర్తో వాష్ చేసుకున్నా కానీ లేకపోతే ఒక పీచేసి అట్లా రుద్దినా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఫెస్టివల్స్ అంటే మెయిన్ దేవుడి సామాన్లే కదా మనం క్లీన్ చేసి పెట్టేసుకుంటాం. అలాగే ఇంట్లోటి కూడా క్లీన్ చేసుకుంటాం. దానికోసం కూడా ఒక మంచి టిప్ అయితే మీకు చెప్తాను. మన ఇంట్లో కొంచెం నల్లగా ఉండే సరవ కానీ లేకపోతే ఏదైనా మాడిపోయిన సరవలు కానీ నీట్గా పోవాలంటే ఇలా ట్రై చేయండి. నేను ఈ సరవని కొంచెం క్లీన్ చేయాలనుకుంటున్నా, ఎందుకంటే ఇది ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఉంది మా ఇంట్లో. అంత నీట్గా పోకున్నా పర్లేదు, పై పైన కొంచెం బ్లాక్నెస్ తగ్గితే చాలు అనుకున్నా. కానీ ఆ వాటర్ ఇందులోకి యూస్ చేసే వాటర్ నేను ఇల్లంతా క్లీన్ చేయడానికి కూడా వాడచ్చండి. అప్పుడు మనకి సెరవుకి ఉపయోగపడుతుంది, అలాగే ఇల్లంతా క్లీన్ చేసుకోవడానికి ఒక లిక్విడ్ కూడా ప్రిపేర్ చేసుకున్నట్లు ఉంటుంది. ఈ విధంగా ఒక హాట్ వాటర్ని ఇందులో వేసాను, సెరవలో వేసి గ్యాస్ పైన పెట్టాను అంతే. తర్వాత ఇందులో చింతపండు మామూలుగా మనము ఏదానికైనా రసానికి వాటన్నిటికీ చేసుకున్న తర్వాత పిప్పెంతా ఉంటుంది కదా, ఆ పిప్పిని అయితే పడేయకోకుండా అట్లే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఒక చిన్న బాక్స్లో పెట్టి దాన్ని అంతా ఇట్లా వాటర్లో వేసి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు గ్యాస్ పైన ఉన్న సెరవలో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు హాట్ వాటర్లో ఇది వేసా కదా, బాగా ఉడికించాలండి. మనకి కాస్త ఉడికిన తర్వాత ఇట్లా నురగ నురగగా వస్తుంది అనమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మన ఇంట్లో పోపు దినుసుల డబ్బాలు కానీ ఏవైనా ఆయిల్ క్యాన్లు కానీ ఏవైనా కూడా ఇట్లా ప్లాస్టిక్ సామాన్లైనా ఏవైనా కూడా క్లీన్ చేసుకోవాలంటే ఈ లిక్విడ్ని కొంచెం గిన్నెలో వేసేసుకొని, ఇది వేడిగా ఉంటుంది కదా, కొంచెం వేడి తగ్గిన తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాత ఇట్లా ఒక బౌల్లో వేసేసుకొని కొద్ది కొద్దిగా వాడుకుంటూ ఇలా కొంచెం స్పాంజ్ ఉంటుంది కదా, క్లీనింగ్ స్పాంజ్, ఆ స్పాంజ్ తీసుకొని ఒక్కొక్క ఒక్కొక్క దాన్ని నీట్గా రుద్ది వాష్ చేసామంటే చాలా షైనీగా నీట్గా వచ్చేస్తాయండి. ఇందులో కావాలనుకుంటే మనము కొంచెం షాంపూ కూడా యాడ్ చేసుకోవచ్చు, మంచి స్మెల్ కోసం అంతే, అంతకుమించి ఇంకేం అవసరం లేదు. నేనైతే ఏమీ వాడలేదండి, జస్ట్ ఆ వాటర్తోనే క్లీన్ చేస్తున్నా అంతే నేను. చూడండి ఎంత నీట్గా పోయిందో, అసలు ఏ డౌట్ అవసరం లేదండి. ఏ లిక్విడ్ వేలు వేలు పెట్టి కొనాల్సిన అవసరం లేదు, వందలు వందలు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. ఇది ఒక్క లిక్విడ్ ఉంటే చాలు, ఇల్లంతా క్లీన్ చేసుకోవచ్చు దీంతోనే. ఎంత నీట్గా పోయి ఎంత షైనీగా వచ్చిందో ఈ బాక్స్ అయితే కూడా. ఇప్పుడు ఈ రెండింటిని కూడా వాష్ చేసి చూపిస్తాను నేను ఎంత నీట్గా పోయాయో, సెరవని అలాగే ఈ ప్లాస్టిక్ డబ్బాని.
ఈ లిక్విడ్లో కొంచెం గిన్నెలు వాష్ చేస్తాం కదా, ఆ సోప్ ఉంటుంది కదా, ఆ సోప్ అయినా వేసుకోవచ్చు, కొంచెం షాంపూ అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం కావాలి అనుకుంటే. చూడండి ఎంత నీట్గా పోయిందో. జస్ట్ వాటరు, చింతపండు నీళ్ళు అంతే అవి, ఇంకా అంతకుమించి ఏం లేదు దాంట్లో. కాకుంటే కొంచెం నురగ్గా నురగ్గా వచ్చేస్తుంది పై పైకి, అదే సరిపోతుందండి, అంతకుమించి ఏది అవసరం లేదు. ఎంత నీట్గా పోయిందో చూసారు కదా. సెరవు కూడా చాలా వరకు నీట్గా పోయిందండి, ఇంతకు మించి పోవాల్సిన అవసరం లేదు ఇది. ఎందుకంటే దీంట్లో ఏం చేయమన్నమాట, పక్కన పెట్టి ఉంటాం, ఎక్కువ ఎప్పుడో రసానికి వాడుతూ ఉంటాం దీన్ని అంతే. కాకుంటే ఎప్పటి నుంచో ఉంది ఇది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ వాటర్ని ఎన్ని విధాలుగా వాడచ్చో చెప్తా ఇప్పుడు మేము నేను మీకు. మన ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది, దానికి చాలా మరకలు ఉంటాయి. ఒక క్లాత్ పెట్టుకుంటే కూడా నీట్గా క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. ఆ క్లాత్కి ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ లిక్విడ్ని కొంచెం టచ్ చేపించి మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా వాటర్లో తడుపుకుంటూ క్లాత్ని మొత్తం క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రిడ్జ్లో అయినా, మైక్రో ఓవెన్స్ అయినా, స్టవ్ అయినా, లేకపోతే గ్లాస్ డోర్స్ ఉంటాయి అవి అయినా ఏవైనా క్లీన్ చేసుకోవచ్చండి ఈ లిక్విడ్తో. తర్వాత వచ్చేసి మనకి ర్యాక్స్ ఉంటాయి కదా, ఈ ర్యాక్లకి చూడండి ఎంత మరకలు ఉన్నాయో. పప్పు రుబ్బేటప్పుడైనా మిక్సీ కొట్టేటప్పుడైనా ఏదో ఒక రకంగా మరకలు అయితే పడతా ఉంటాయి. వాటన్నిటికి కూడా స్ప్రే బాటిల్లో కానీ లేకపోతే ఇలాంటి ఒక తడి క్లాత్ కానీ పెట్టుకొని మనం ఒక కప్పులో ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న ఈ వాటర్ని పెట్టుకొని కొంచెం కొంచెం అద్దుకుంటూ మొత్తం క్లీన్ చేసుకోవచ్చండి. అసలు ప్రెజరు అవసరం లేదు, మనకి అమౌంట్ పెట్టి వేరే లిక్విడ్ కొనాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ చింతపండు వాటరే సరిపోతాయి. ఈ ఒక కప్పు వాటర్తో మొత్తం క్లీన్ చేశానండి ఈ ర్యాక్స్ అన్నీ కూడా నేను. ఇప్పుడు నేను ఒక డోర్ అయితే క్లీన్ చేశాను. ఇప్పుడు క్లీన్ చేసిన డోర్కి దీనికి డిఫరెన్స్ చూడండి ఎంత షైనీగా అది కనిపిస్తూ ఉందో, అదనమాట డిఫరెన్స్ అనేది. నేను ప్రతిదానికి క్లియర్గా పెట్టి చూపిలేను కాబట్టి కొంచెం కొంచెంగా ఒక్కొక్క చోట చూపిస్తూ ఉన్నా. ఇప్పుడు చూడండి, జస్ట్ ఒక్కసారి నేను అలా అన్నా అంతే, ఎంత నీట్గా పోయిందో. కాకుంటే మనం తీసుకున్న క్లాత్ ఫస్ట్ తడుపుకోవాలండి అంతా కూడా, ఎందుకంటే మనకి తడి కొంచెం ఎక్కువగానే పడుతుంది క్లీనింగ్ అనేసరికి. మొత్తం తడుపుకొని ఈ వాటర్లో అద్దుకుంటూ మొత్తం మనకి ఎక్కడ కావాలంటే అక్కడ వాల్స్ కూడా నీట్గా క్లీన్ అవుతాయండి. వాల్స్కైనా ఎక్కడైనా కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చూడండి డిఫరెన్స్ ముందుకి ఇప్పటికి తేడా ఎంత షైనీగా వచ్చిందో డోర్ అనేది. జస్ట్ ఈ ఒక కప్పు వాటర్తో నేను కిచెన్లో ఉన్న ర్యాక్స్, గ్లాస్ డోర్స్, అలాగే వుడ్ ఐటమ్స్ అన్నీ క్లీన్ చేశానండి. అలాగే స్టవ్, అలాగే మిక్సీ, అలాగే ఫ్రిడ్జ్ అన్నీ కూడా క్లీన్ చేసుకున్నా నేను. వాల్స్కి వాటన్నిటికి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది ఒక్క లిక్విడ్ ఉంటే చాలండి. కాకుంటే కొంచెం పల్చగా చేసుకోవాలి, మరీ మందంగా చేసుకోకూడదు చింతపండు జ్యూస్ అనేది. ఇలా సింపుల్గా న్యాచురల్గా మన ఇంట్లో ఉన్న వాటితో వేస్ట్గా పడేసే చింతపండు మామూలుగా మనం రసం చేసిన తర్వాత అది పడేస్తూ ఉంటాం కదా, పడేయకోకుండా ఆ తొక్కలతో ఇలా ఒక మంచి లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేసుకొని మనం ఇల్లంతా క్లీన్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం షాంపూ కానీ పచ్చకర్పూరం కానీ వేసేసుకున్నామంటే ఇంకా ఏమైనా పురుగులు అలాంటివి కూడా రాకోకుండా ఉంటాయండి ఆ స్మెల్కి. నాప్తలిన్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్నైనా వేసుకోవచ్చు అనమాట. స్మెల్కి రాకోకుండా ఉంటాయి ఏ పురుగులు అనేటివి. వీడియో మొత్తం చూసాక మీకు నచ్చింది, యూజ్ అయింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.